ప్రతి దినం అన్నదానాలు అయితే ఉంటాయంట.
ఐదు తరాలకు ముందే జరిగి ఉండదు ఇది. నేరుగా లోగాకపోతే
మళ్ళీ అభిషేకం కూడా ఇక్కడ దేవునికి ఈ నీళ్ళతోనే చేస్తారు అని అయితే చెప్తున్నారు. నీళ్లు ఉన్నాయి పైన ఇక్కడ దేవుడు కోశాల స్టార్ట్ చేసి అదే మా స్టార్ట్ చేపించింది.
కూడా స్టార్ట్ చేసి కూడా
సేమ్ దీంట్లో పౌష్టికం ఉంటుంది.
అవును స్వామి, అడవి బెండలు.
నీరు.
హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు దేవరకొండ మొగిలేశ్వర స్వామి గుడి గురించి అయితే చెప్పబోతున్నా. ఇక్కడ జరిగిన వింతలు విశేషాల గురించి అయితే అవ్వ రూపంలో అయితే మనం తెలుసుకున్నాము. దాన్ని అయితే ఇప్పుడు చూడబోతున్నాము. ఇది ప్లేస్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఇది టూరిజం ప్లేస్ కూడా చేయొచ్చు, బాగా డెవలప్ చేస్తే అయితే. ఇక్కడ రోడ్లు కన్నా వేయించి దీన్ని బాగా డెవలప్ చేసి ఇప్పుడు చేయొచ్చు. ఇది కొండలో ఉంది, అంటే గుహ లోపల. ఇది దీని గురించి డీటెయిల్స్ అయితే ఇప్పుడు వెళ్ళి చూద్దాము. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. మెయిన్ ఏమంటే ఇక్కడ ప్రతి దినం అన్నదానాలు అయితే ఉంటాయంట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు వచ్చి మాకు భోజనం కావాలన్నా లేదు అని అయితే చెప్పరు అని చెప్తున్నారు. ఈ ప్లేస్ అయితే మన లైఫ్ టైమ్ లో ఒక్కసారైనా చూడాలి అనిపించింది నాకైతే.
ఇక్కడ శివలింగం. ఆ,
హలో ఇంచా ఫుల్ మనసులో అయితే వచ్చాడు. ఇప్పుడే మన సూర్య భగవానుడు అయితే వచ్చాడు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం చలి అయితే తగ్గుతుంది. ఇదైతే mogili ఘాటు. ఇప్పుడు mogili లేక అయితే వెళ్ళిపోతున్నాము. ఈ తిరుపతి ట్రిప్ లో అయితే మేము mogili చూసుకొని తర్వాత అయితే నెక్స్ట్ ఒక్కో స్టెప్ అయితే చూపిస్తా వెళ్తాము.
ఇక్కడ mogili నుంచి మొగిలేశ్వర టెంపుల్ ఉంది. అక్కడ శివుని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి తిరుమలకు బయలుదేరదాం అనుకున్నాము. మీరు చూస్తున్నారు కదా, అటువైపు ఉన్నది కొండ, అక్కడ మొగిలేశ్వరం టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళాక మీకు మరిన్ని విశేషాలు షేర్ చేస్తాం ఫ్రెండ్స్.
అక్కడికైతే వెళ్తాము mogili కొండకి. అక్కడైతే ఉంది mogili konda.
హాయ్ ఫ్రెండ్స్, మనం mogili ఘాట్ నుంచి ఇప్పుడు మొగిలీశ్వర దేవాలయానికి వచ్చాం. ఆల్మోస్ట్ సగం దారులు వచ్చేసాం. ఇక్కడికి వస్తానే మొదటిగా శివుని దగ్గరికి ఎలాగ వెళ్తానే ముఖ్యంగా ముందుగా నందీశ్వరుడు ఎలాగైతే ఉంటాడో మనకి ఇక్కడికి రాగానే శివపార్వతుల గోశాల ఉంది. ఇక్కడ ఎంతో మంది నందీశ్వరులు ఉన్నారు.
అంతా నందులు అంటే ఎద్దులు, ఆవులు. ఇది గోశాల. ఇక్కడ గోశాల ఉంది అని మాకు తెలియదు, ఉంది అని తెలిసింటే ఏమన్నా తీసుకుని వచ్చిందేమో వాటికి చూడొచ్చు. ఇప్పుడైతే మనం ఆ కొండ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ అక్కడ ఉండేది శివుని దేవస్థానం, అంటే గుహలో ఉండేది అని చెప్తున్నారు. నేనైతే వెళ్ళలేదు ఇంకా ఇప్పటికీ.
ఇప్పుడు చూసినారంటే పూజార్ల పాకశాల చూడండి ఎలా ఉందో.
పూజార్ల పాఠశాల, పాకశాల ఇది
జూమ్ చేయి. పాకశాల పాక అంటే కప్పినారు కదా ఆకులతో, అందుకు పాకశాల.
ఆకలితో. ఇంకా దీన్ని రోడ్డు కన్నా బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తే మంచి టూరిజం ప్లేస్ అయితే అవుతుంది. ఫుల్ అడవి ఇది చూడండి, లోయ. ఇది కొండపైన. ఇక్కడైతే గాడీలు పార్క్ చేసి ఇక్కడ గుహ లోపల ఉండే శివుడు కాబట్టి మనం ఇక్కడైతే కిందకి దిగి వెళ్ళాలి.
ఈ మెట్లు దిగి వెళ్ళాలి. వావ్, ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. వీవింగ్ పాయింట్ మాత్రం సూపర్. ఫోటోషూట్ల
ప్రకృతి అందాలు అయితే ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి.
కొండలే, మొత్తం కొండలే.
మొగిలేశ్వర mogili village లోకి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి రావాలి. మొత్తం అయితే సెవెన్ కిలోమీటర్స్ అవుతుంది.
అవును, ఇది పైన ఇది పుట్ట,
మందారం చెట్టు,
మందారం చెట్టుకి పుట్ట అయితే ఉంది.
నాగరాజు.
ఇరవై ఏళ్ళుగా వచ్చి పోతాను. ఇప్పుడు ఏదో ఒక వారం ఒక నెల ఉందామని ఉండాలి.
అంటే ఇట్లా వచ్చి దేవునికి సేవ కూడా చేసుకోవచ్చు.
ఉండొచ్చు, కొన్ని దినాలు ఉండొచ్చు. ఇదే ఒక పది దినాలు నెల ఉండిపోతారు మామూలుగా.
ప్లేస్ మాత్రం సూపర్ ఉందమ్మా. ఇంత మంచి ప్లేస్ ఇన్ని నాళ్ళు ఇంకా చూడండి. అది పైన కొండ, కొండ పైనే అదే బండ. ఇక్కడైతే అమ్మవారా
ఐదు తరాలకు ముందే జరిగి ఉండదు ఇది. మొగిలప్ప అనే భక్తుడు గోవులు తోలుకొని కొండకొచ్చినాడు. ఆ రోజు వచ్చి పాలు ఇచ్చేసి పోతా ఉండింది ఆవు ఎద్దూరి.
ఇక్కడ
రోజు ఇంటికి పోయాలకో ఆవులో పాలు ఉండవు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య వాళ్ళందరూ చేరి, ఏమి రోజు పాలు ఉండవు ఈ ఆవులో, నువ్వు పిండి ఎవరికన్నా ఇచ్చేస్తా ఉండవా, లేదు నువ్వు తాగేస్తా ఉండవా, ఏం చేస్తా ఉండవు అని కంట్రోల్ చేసినారు. లేదు నేను ఎవరికి లేదా ఆ తనకి కూడా తెలదు ఏమి ఆవు ఇట్లా చేస్తా ఉంది అనేసి నేరుగా ఒక రోజు ఆవులు తోలుకొని వచ్చి నేరుగా ఈ కొండ దిగబడింది ఆవు. కొండ దిగబడి నేరుగా వచ్చింది. కూడానే వచ్చినాడు. కూడానే వచ్చి దూరం ఉండదు ఆవు. దూరతా ఉండగానే ఆ తోక పట్టుకొని నేరుగా ఆవుతో కూడా నేరుగా పోయినాడు. నేరుగా లోకాకపోతే ఆడ పార్వతి పరమేశ్వరుడు మీరు పోయి భయపడి స్వామి ఒక స్తంభం మూడులో దానుకున్నంట. దానుకున్నప్పుడు ఆవు పోయింది నేరుగా. అమ్మవారు వచ్చి పాలు పిండుకొని నరవాసన వస్తా ఉండదు అనేసి, నువ్వు భయపడద్దు బాబు, నువ్వు రాని పిలిచి ఆవుల పాలు పిండుకొని నీకేం కావాలో కోరుకోనేనంట. నాకేమొద్దు తల్లి, నా కడుపు కానం ఉంటే చాలని కోరుకున్నాడంట. సరే ఇంకేమన్నా కోరుకోనంటే ఏమీ వద్దన్నాడంట. సరే ఇచ్చినాడంట. ఇచ్చేసినాక నువ్వు ఈ విషయం ఏడ ఏడ జరిగుండేది ఏమి కానీ మేము ఉండే ఎవరికి చెప్పకూడదు, చెప్తే నీ తలకాయ పది ఒప్పులు అయ్యి పగిలిపోతుంది, ఎవరికి చెప్పకూడదు, నీ భార్య కూడా చెప్పకూడదు అని వాళ్ళు చెప్పి భయం పెట్టి పంపించినారు. సరే వచ్చేసినారు ఆ స్వామి. ఆ రోజు నుంచి ఆవుల పాలు ఇంటికాడ మామూలు పాలు పిండుకున్నారు వాళ్ళు. ఆ స్వామికి రోజు కట్టింపించే అన్నమే కట్టింపించినారు. ఈ స్వామి తినేది ఏదో దేవుడు ఇచ్చినాడు కదా, బాగా లక్షణంగా తిన్నాడు. రోజు రోజు రోజుకు ఒక చంద్రుడి మాదిరిగా తయారైపోయినాడు మనిషి. మామూలుగా తింటా ఉన్నప్పుడు కూడా నువ్వు మాదిరి లేదే, ఇప్పుడే మీ మాదిరి తయారవుతాను, నీకెవరు భోజనం పెట్టేది అనేసి భార్య ఖండించింది. లేదు నేను ఈ అన్నమే తింటాను, నన్ను పీడించద్దంట అనేసి అడుక్కుంటే కూడా భార్య లేదు నువ్వు చెప్పే తీరాలని గట్టిగా పట్టుకున్నారంట వాళ్ళ భార్య. కొండ విషయంలో నాకు దేవుళ్ళే అన్నం పెడతా ఉన్నారు, నేను చెప్తే నేను చచ్చిపోతాను, నేను చెప్పను అన్నంట. అదేమో చెప్పు, మాకు తెలవకుండా ఏమి అట్ట కూడా చచ్చిపోతే పో పోనీలే, మాకు లేని బాధ నీకేమనేసి గట్టిగా ప్రశ్నించినారు. సరే ఎట్లన్నా కానీ అనేసి సిరిగిందపు కట్లు తెచ్చి కాష్టం పేర్చమన్నాడంట. కాష్టం పేర్చేసి కాష్టంలో పోయి కూర్చొని చెప్పమంటారో చెప్తా, నేనేమో చచ్చిపోతాను అంటే చెప్పు అన్నారంట వాళ్ళ భార్య. చెప్పినాడంట అప్పుడు ఈ మాది పార్వతీ పరమేశ్వరుడు ఉండారాడ, వాళ్ళు ఈ మాది మాదంతా జరిగింది, ఇట్లా జరిగింది, ఆవుతో కూడా పోయినాను, వాళ్ళు ఆడ జరిగి ఉండే విషయాలు ఏమి చెప్పొద్దని చెప్పినారు. ఇంకా నేను చెప్పమంటే చెప్తా ఉన్నాను, చెప్పండి అంట. వాళ్ళు ఇచ్చిన భోజనమే నేను తింటా ఉండేది, నాకు ఈ ఊరు భోజనం పెట్టేది లేదు అని అన్నంట. అంతే, అట్నే తలకాయ పది ఉప్పులుగా పగిలి చచ్చిపోయినాడు. భార్య మనం ఇటువంటి భర్తనే పోగొట్టుకుంటామే అనేసి ఆమె కూడా ఆ కాష్టంలో దూకి ఆమె కూడా చనిపోయిందంట.
ఆ కాష్టం.
అప్పటి నుంచి మన పెద్దోళ్ళు నియమించినారు ఇక్కడ. మన పూర్వతరం ఐదు తరాలుగా జరిగి ఉండే స్వామి ఇదే. మన వాళ్ళు మన తాత వాళ్ళు చెప్పుకుంటా వస్తే మనం కూడా దాన్ని ఊకొట్టున్నాం. మళ్ళీ ఈ మొగిలే పిల్లలు మొగిలోళ్ళు అంతా అప్పుడప్పుడు కొండ మీదకి వచ్చేది, కొండ మీద సమారాధన చేసేది. చూడ ఆవలు వస్తాను కదా దోవ, ఎప్పుడు అమ్మవారి దగ్గర నీళ్ళు ఉన్నాడు. ఇప్పుడు మీరు పోయి పూజ చేసినారు కదా, ఎప్పుడు నీళ్ళు ఉంటే ఆవల వాళ్ళందరూ పోయాడా అన్నం తినేది, నీళ్ళు తాగేది, మేకలు వచ్చి నీళ్ళు తాగను, అంతా సర్ది గుడ్డలతో కూడా పులుముకొని నీళ్ళు తాగేసి ఎలబడిపోతా ఉంది. ఒక్కో దినం ఒక్కో దినం జరంగా జరంగా అవ్వ వచ్చిండారు. నలభై ఏండ్లు అయింది ఆ అవ్వడికి వచ్చి, నలభై ఏండ్లు ఆడ
యాయవ్వా
ఆ ఫోటోలో ఉంది.
ఫోటోలో ఉండాలి.
ఫోటోలో
ఇరవై ఏండ్లు ఉండింది అవ్వ.
ఇక్కడే.
అవు ఏళ్ళు అప్పుడు ఇవంతా లేదు, అడవి. అవ్వ వచ్చినాక ఇట్లా వాళ్ళందరినీ మగ పిల్లకాయలను ఆడవాళ్ళను ఏడో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రప్పించుకొని ఎడుండి రెయ్యి ఎంత ఎడుండి ఊర్లమ్మటి బిచ్చి పెట్టుకొని వచ్చేది, వంట చేసుకునేది, తినేది. అట్లా దినదినానికి దినదినానికి ఇంప్రూవ్ చేసినారు, జనాలు చేరినారు, అన్నదానం కూడా మొదలు పెట్టినారు. అవ్వ ఈ పొద్దుటికి ఇరవై రెండేళ్ళు అయింది చచ్చిపోయి.
ఆమె పేరు
ఆ పేరు గంటా మూర్తమ్మ,
గంటామూర్తి.
గంటామూర్తి.
గంటా మూర్తమ్మ. ఇరవై రెండేళ్ళు అయినా చనిపోయి. అప్పటి నుంచి రెడ్డప్ప అనే భక్తుడు ఈడ ఆమె దగ్గర ఒక బిడ్డ మాదిరిగా చేస్తూ ఉన్నాడు పని. ఆయనే ఎంత కూడా మనుషులు దొరకచ్చి ఈ చుట్టుపక్కల ఊళ్ళో వీళ్ళంతా కూడా ఆమె దగ్గర ఉండేవాళ్ళే. అన్ని బతుకులు చేసి గోళ్ళంతా ఆయనే పెట్టించినాడు. ధర్మకర్తగా నిలబడి ఇవన్నీ సేకరించి మన భక్తుల దగ్గరనే వసూలు చేసి అన్నదానం రోజు గుళ్ళో దీపం ఆరకూడదు, అన్నదానం నిలబకూడదు అని అవ్వ దగ్గర మాట చేసుకున్నారు.
ధర్మకర్తగా.
ఆ పొద్దుటి నుంచి అన్నదానం జరుగుతూ ఉంది, దీపం మారకుండా పూజ జరుగుతూ ఉంది.
అన్నదానం దినాము ఉంటుంది.
రోజు ఉంది స్వామి, ఇరవై నాలుగు గంటలు అన్నదానం ఉంది. రియ్యి వచ్చినా కూడా అన్నం లేదు అని అనరు, వండినా పెడతారు.
రో రోజుకు మూడు పూట్ల ఉంటుంది ఇక్కడ.
నిత్య అన్నదానం. ఆ మూడు పూట్ల. అమ్మో, ఆకలిని వస్తే లేదు అని అనకూడదు.
కోతులు కోతులు కూడా వండేస్తామమ్మా.
స్వాములకు ఆరు కేజీలు ఆరు సేర్లు బియ్యం వేసి స్వాములకు వండి పెడతాం.
కోతులు.
కోతలను స్వాములు అంటాం, వాళ్ళకు కూడా వండి పెడతాం రోజు. అదే రెండేళ్ళు అయింది గోశాల కూడా స్టార్ట్ చేసి కూడా.
గోశాల స్టార్ట్ చేసి అది ఎవరు మా స్టార్ట్ చేయించింది ఇది?
సీను స్వామి మన భక్తులు ఎంత ఆవులంతా తోలిండేది మన భక్తులే. మొక్కుబళ్ళ వాళ్ళు ఉంటారు,
ఎవరో మొక్కుబళ్ళ వాళ్ళు కూడా అట్లా తోలుతారు.
ఆ అందరూ తోలుతారు. అది అన్ని మొక్కుబళ్ళ వాళ్ళు తెచ్చి చేర్చిండే ఆవులేదు. అవి కూడా అవి కూడా మూడు నెలలు చేపించింది.
ఆవు పాలు ఇస్తా ఉన్నంట దేవునికి. స్వామీజీ అయితే వెళ్తున్నారు.
నేను బీర్లు ఏమన్నా బంగారు పై నుంచి అన్న పంపించిన
ఆ సొరంగ మార్గం గుండా పోతారు. అక్కడ దీపాలు పెట్టినట్టు గుండా పోయి శివపార్వతులకు పాలు ఇస్తాను తాగుతుంది.
ఆవా
అక్కడికైనా ఎండ్
అయ్యా ఉంది లోగాకు పోలే, అక్కడ దాకా పోవచ్చు అంటే దాని నుంచి లోగా
ఇంకా లోగా పోవచ్చా?
ఆ కాలంలో పోయినారు.
పోలేదు.
అదే అప్పుడు పో
ఇక్కడ ఇప్పుడు చిన్నగా ఉందని మీరు అనుకుంటున్నారు, ముందైతే పెద్దగా ఉండేది.
అప్పుడు పెద్ద
మామూలుగా ఇక్కడ కొండ అయితే మామూలుగా రాయైనా కొంచెం పెరుగుతూ ఉంటుంది కాలం మారే కొద్దీ.
రాయి అయితే పెరుగుతా
అలా అయితే పెరిగి ఇక్కడ కొంచెం స్పేస్ అయితే తగ్గింది.
తగ్గింది.
అప్పుడైతే ఎక్కువ స్పేస్ ఉండేది కాబట్టి అప్పుడు ఆవు వెళ్ళ వెళ్ళేది. మీరు ఇప్పుడు దీన్ని చూసి వీళ్ళు ఏదో అబద్ధం చెప్తున్నారు, రాయి ఇంత ప్లేస్ ఉంది ఇంతలో ఎలా వెళ్ళేది అని మీరు అనుకోవచ్చు.
అదే అంత రాయి పెరిగేదా?
కాబట్టి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. మామూలుగా అయితే కొండలు అనేవి ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి, మామూలుగా కొన్ని పెరుగుతుంటాయి.
అవును,
ఇది నడక మార్గం. ఆ ఆర్చ్ దగ్గర నుంచి ఇటు వచ్చే స్టెప్స్,
నడక మార్గం కూడా ఉంది. స్వామి
అక్కడ ఆర్చ్ నుంచి
ఆర్చ్ నుంచి ఇటు చెట్లలో దూరి ఇటు వస్తుంది
నడక మార్గము
చూడండి, అక్కడి నుంచి అయితే నడుచుకొని కూడా రావచ్చు. అటు నుంచి ఇటు వచ్చి ఈ స్టెప్స్ ద్వారా అయితే పైకి అయితే రావచ్చు.
అక్కడి నుంచి
ఆర్చ్ దగ్గర.
స్టెప్స్ కూడా బాగా పెట్టినారు.
ఇటు వచ్చి ఇట్లయితే ఇటు నడక మార్గం నుంచి నేను రావచ్చు అనేది చెప్తున్నారు.
ఈ దగ్గర వెహికల్ వస్తే లాంగ్ ఎక్కువ.
వెహికల్ వస్తే లాంగ్.
మళ్ళా తీద్దాం, మళ్ళా చెప్తుంది ఇది అయిపోతుంది. బడా
స్వామి ఇక్కడ ఇక్కడ దినాము ఉంటుందా స్వామి ఇట్లా పూజలు?
నిత్యాన్నదానం, నిత్యాన్నదానం, నిత్యాభిషేకం.
నిత్య నిత్య అన్నదానం, నిత్య అభిషేకాలు.
అన్నదానం పూజలు ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది.
టైమింగ్ అంటూ లేదు, భోజనం వేళ.
ఇక్కడైతే నిత్య అన్నదానాలు జరుగుతాయి అని చెప్తున్నారు. ఎప్పుడు భక్తులు ఎంతమంది వచ్చినా మేమైతే భోజనం అందరికీ వేస్తాము అనేది చెప్తున్నారు. ఇక్కడే వండి ఈ భక్తులకి అన్న అన్నప్రసాదాలు అయితే ఇస్తారంట. ఇక్కడికి ఎవరైనా దాతలు భీము ఇంకా వంట సామాగ్రి ఏమన్నా మీరు ఇవ్వాలి అనుకుంటే కూడా ఇవ్వచ్చు వీళ్ళకి. ఇక్కడికి మీరు రావాలి అనుకుంటే కార్లో కూడా రావచ్చు. కార్లు పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వస్తాయి. కానీ మట్టి రోడ్డు లేదు అంటే మీరు నడక మార్గం నుంచి కూడా రావచ్చు. అదైతే కొంచెం దగ్గర అని అయితే చెప్తున్నారు.
యూట్యూబ్లో పెడుతూనే ఉంటారు
ఫోటోలు ఇచ్చేదానికే
చూడండి, మనమైతే వెళ్ళి ఆ పరమేశ్వరుని అయితే దర్శించుకున్నాము. ఇలా కొండ కింద అయితే పరమేశ్వరుడు నెలకొని ఉన్నాడు.
ఇది పూర్తిగా కోనేరే.
ఇది
ఈ స్లాబ్ కిందంతా వాటరే ఉన్నాయి, వాటర్ ఉన్నాయి.
వాటర్ ఉన్నాయి ఇప్పుడు.
ఇది పూర్తి కోనేరే. అక్కడ ఆ వాటర్ తీసి దేవునికి అభిషేకానికి సూర్యచంద్ర కిరణాలు పడవు కాబట్టి తీర్థ ప్రసాదాలుగా ఎవరికైనా ఇస్తాం.
ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఇదంతా కొండ కిందే. ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుని కిందే కోనేరు ఉంది. ఇక్కడ సూర్యచంద్రుని కిరణాలు కూడా కాబట్టి స్వామి చెప్పారు.
ఈ తీర్థ ప్రసాదాలుగా దేవునికి అభిషేకం.
కాబట్టి ఈ నీరుని తీర్థ ప్రసాదాలుగా భక్తులకైతే ఇవ్వడం జరుగుతుంది.
మళ్ళీ అభిషేకం కూడా ఇక్కడ దేవునికి ఈ నీళ్ళతోనే చేస్తారు అనేది చెప్తున్నారు.
ఇక్కడ అమ్మవారు స్వయంభు, ఈయన పేరు జలకంఠేశ్వరుడు.
ఇక్కడ అమ్మ
జలకంఠేశ్వరుడు,
అమ్మవారు స్వయం ఇక్కడ
అమ్మవారు స్వయంభూగా వెలిసారంట. స్వామి పేరు జలకంఠేశ్వర
జలకంఠేశ్వరుడు.
జలకంఠేశ్వరుడు అని అయితే చెప్తున్నారు.
స్వామి చెప్తున్నారు.
ఇక్కడ కింద అయితే నీళ్లు ఉన్నాయి, పైన ఇక్కడ దేవుడు చూడండి, నంది.
ఇక్కడికైతే శివరాత్రి మహోత్సవాలకి వచ్చే వాళ్ళు ఉంటే తప్పకుండా రండి. ఇక్కడ ఉత్సవాలన్నీ బాగా చక్కగా జరుగుతాయి.
అదే కాదు, ఫోటోలు అంతా డొనేట్ చేస్తారు ఐదు వేల కాపీలు అని చెప్పి.
ఐదు వేల కాపీలు ఫోటోలు డొనేట్ చేస్తారు.
ఫోటోలు, ఫోటోస్, దేవుని ఫోటోలు.
వసూర్ షణ్ముఖం అని వాళ్ళు ఐదు వేల ఫోటోలు అయితే వాళ్ళు శివరాత్రికి ఈ భక్తాదులకి ఐదు వేల ఫోటోలు వాళ్ళు డొనేట్ అయితే చేస్తున్నారంట స్వామి చెప్తున్నారు. ఇప్పుడే వచ్చి వెళ్ళారంట వాళ్ళు. మాకైతే అడ్డమొచ్చారు కారులో. ఏం చెప్ప కావాలా?
మకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
అంత గిన్నె కూడా మీ యొక్క భక్తులు ఇచ్చిండేది, మనం తీసిండేది కాదు. అంతా వాళ్ళే చేసుకొని ఇస్తారు అవన్నీ. వాళ్ళు ఏం కావాల్సిందే భక్తులే ఇస్తారు, అన్నదానానికి డబ్బిస్తారు.
సో ఆకలి ఇచ్చింది
ఇదైతే అంతా భక్తులు ఇచ్చిండేదేనంట
వాళ్ళు తెలుసులే, వాళ్ళు
అటు సైడ్ కూడా ఉన్నాయి, చూపించండి.
దాతలు.
లోకాకు ఏం ఇబ్బంది లేదు.
ఇంకేం భయం లేదు. అది
ఇదంతా దా ఇదంతా దాతలు మళ్ళీ భక్తులు అయితే ఇచ్చారంట ఇక్కడ అన్నప్రసాదాల కోసము. ఇవన్నీ ఎవరన్నా మీరు కూడా డొనేట్ చేయాలంటే ఇక్కడికి మీరైతే డొనేట్ చేయొచ్చు.
భక్త ఊరూరు తిరిగి అమృతం అనే అన్నప్రసాదం ఇక్కడ స్టార్ట్ చేసింది. అక్కడి నుంచి ఇది అట్నే కంటిన్యూ.
వీడికి రారబ్బా బయటికి.
ఎవరు అడివాక
అడివా
కొట్టేది వేసి బాగా.
మనకు అదృష్టం బాగుందబ్బా,
అంటే ఏం దీంట్లో పౌష్టికం ఉంటుంది అనేది మనకి.
అవును స్వామి, అడవి బెండలు తాలింపు
అడవి బిండ్లాకు
అదృష్టం ఉంటేనే తినేకే ఇది.
చేసుకునేది.
అదే అదృష్టం ఉండాలి ఇట్లా అంతా తినాలంటే. భోజనం మాత్రం ఇప్పుడే తిన్నాము. భోజనం అంటారు, ప్రసాదాలు అంటారు. ఆ ప్రసాదం మాత్రం ఇప్పుడే తిన్నాము. సూపర్ గా ఉంది. మన ఇంట్లో ఎట్లా ఉంటుందో అట్లే ఉంది టేస్ట్ అయితే.
ఇది కొండలని కాదు కాదు, మళ్ళీ దీన్ని రెడీ చేసినారు.
ఇక్కడ కింద బండే పైన బండే, నీళ్ళు అయితే బొట్టు బొట్టుగా కారుతున్నాయి. రాయి పైన రాయే, అది పెద్ద రాయి, కింద కిందకి కొండ ఉంది. కానీ నీళ్ళు అయితే ఇక్కడ బొట్లు బొట్టుగా కారుతున్నాయి. ఇక్కడికైతే వాన నీళ్ళు అయితే రావు, ఎందుకంటే ఇది కొంచెం లోపలైతే ఉంది గుహ మాదిరి. నేనైతే ఆశ్చర్యపోతే ఈ నీళ్ళు చూసి. అక్కడ చూడొచ్చు బొట్లు బొట్లుగా అయితే కారుతున్నాయి ఆ పక్క లాస్ట్ లో. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ ఎంత సమ్మర్ వచ్చినా ఇక్కడైతే వాటర్ అయితే ఖాళీ కావంట. ఇది బండ, పెద్ద బండ, అంటే కొండపైన ఉండే బండ. దీంతో నీళ్ళు అయితే ఎప్పుడు ఇప్పుడు ఖాళీ కాలేదు అని అయితే చెప్తున్నారు. అది నమిలి.
సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి,
తల ఉందా? ఇక్కడ కాళ్ళు ఉన్నాయి చూడు, ఇక్కడ బ్యాక్ సైడ్
గోపురము.
ఆడ గోపురం.
అవును అవునవును,
క్లియర్ గా చూస్తే తప్ప, అబ్జర్వ్ చేస్తే తప్ప తెలియదు.
అబ్జర్వ్ చేయాల.
చూడండి క్లీన్ గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ తల, ఇక్కడ కాళ్ళు, నందీశ్వరుని కాళ్ళు, తోక,
తోక, గోపురము,
గోపురము, తల, నందీశ్వరుని తల.
తల
అది అది క్లియర్ గా మనం అబ్జర్వ్ చేస్తే మనకి క్లీన్ గా అయితే తెలుస్తుంది.
ఇది కొమ్ము ఆకారం,
ఆ కొమ్మ ఆకారం చూడండి అక్కడ,
సహజ సిద్ధంగా ఏర్పడినవి ఇవి.
మళ్ళీ పైన ఆ నమిలి ఆకారం స్వయంగా వచ్చినవి ఇవి, ఎవరు చెక్కిండేవి కాదు ఇవి.
నెమలి, సుబ్రహ్మణ్య స్వామి వాహనం తెలిసింది.
చూడొచ్చు బండలో
కొండ కాదు, కొండ కొండ
కొండ
కొండ, కొండలో
శివలింగం,
శివలింగము ఉంది.
ఆకారం,
నందీశ్వరుని ముందరే శివలింగం చూడండి.
ఆహాహా,
నందీశ్వరుని కింద
ఇక్కడ నందీశ్వరుడు, నందీశ్వరుడు ముందరే శివలింగం,
శివలింగం.
శివలింగ ఆకారం.
శివలింగ ఆకారం చూడొచ్చు.
అక్కడ శివలింగం పైన వాటర్ కూడా
ఆ వాటర్ కూడా ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
వాటర్ ఎనీ టైం
ఎప్పుడు వస్తుంది.
ఈ వాటర్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
సమ్మర్లో కూడా ఉంటుంది,
సమ్మర్ లో కూడా ఆ వాటర్ అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి అని చెప్తున్నారు.
తడి అవుతాను.
చూడొచ్చు ఇదంతా కొండ. మనం ఇంచేపు చూసాం కదా, అది కింద ఈ కొండ కింద ఉండేది, అంటే చాలా కింద ఏం కాదు, కొంచెం కింద అంతే. ఇప్పుడు ఇక్కడ కొండ పైన అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్.
దీన్ని మొత్తం పూర్తి చేసినారే నాలుగు వైపు.
అది
పైన కొండ పైన సుబ్రహ్మణ్య స్వామి
అర్థం కాలే.
ఏం లేదు దాంట్లో.
టెంపుల్ అయితే ఉంది.
మొత్తం రాళ్ళతో పెట్టి
కింద గుహలో శివుని లింగము, మళ్ళీ అమ్మవారు అమ్మవారి విగ్రహము.
ఇంకో తెలిసిన మనం కూడా జనాలు తీసుకొచ్చేదాన్ని పోల్చి ముందు
ఇక్కడ ప్రతి కార్తీక పౌర్ణమి ప్రతి కార్తీక పౌర్ణమికి దీపం అయితే అంటిస్తారు అని అయితే చెప్తున్నారు.
కాకుండా పూసి నీళ్ళు కూడా ఆడ ఉన్నాయి వేసినట్టు.
చూడొచ్చు, అది హెవీగా ఉంది. స్వామి, ఇది కార్తీక పౌర్ణమికా?
కార్తీక దీపం
కార్తీక దీపం, కార్తీక పౌర్ణమి కార్తీక దీపం అయితే
దీపావళి అయిపోతానే కార్తీక దీపావళి వస్తుంది, అప్పుడు దీప దీపం ఎత్తారు పైన.
ఆ, దీపం అయితే పైన ఎత్తి అక్కడైతే అక్కడ అక్కడే అంటిస్తారా పైన?
లేదు, కింద నుంచి అక్కడ పైన అంటించేది.
మామూలుగా వస్తానే దీని చుట్టూ తిరుగుతారు. మామూలుగా కాసులు ఉన్న చెల్లె వాళ్ళు చెల్లుతారు.
పూజ చేసి ఇక్కడ మళ్ళీ పైకి ఎక్కిస్తారు.
ఇదంతా రాళ్ళు పెండ్లి కావాలని పాపం వాళ్ళు నిలబెట్టుకోరు.
కాదు కాదు, ఇల్లు కట్టాలని అన్నప్పుడు ఇల్లు కట్టాలని పెళ్ళికి కాదు మరి పెట్టేది.
ఓకే.
ఓహో, రాళ్ళు ఆ మాదిరి పెడితే వాళ్ళ కోరిక తీరుతాయి.
ఈ కొండపైన టోటల్ నాలుగు కోనేరులు ఉన్నాయి. చిన్న చిన్న కోనేరులు మూడు, ఇదైతే పెద్ద కోనేరు. ఇక్కడ నీళ్ళైతే సామాన్యంగా ఖాళీ కావు అని అయితే చెప్తున్నారు. ఇంకా నా వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, నాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఇలాంటివి ఇంకా మీ ముందుకు తెస్తాను. షేర్ చేయండి, చాలా మందికి ఈ ప్లేస్ గురించి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్లేస్లు మరి ఫార్మింగ్ రిలేటెడ్ వీడియోస్ అయితే నచ్చ. Thank you for watching. జై హింద్.